ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి నమః.
ఎడ్లెడ్ల గోత్రోభవస్య, అందరు మీరు ఒకటేనా?
మేమిద్దరం వేరే.
ఎడ్లెడ్ల గోత్రోభవస్య నామధేయస్య
జితేందర్ రెడ్డి, ప్రశాంతి.
జితేందర్ రెడ్డి, జితేందర్ రెడ్డి నామధేయస్య ప్రశాంతి నామ్ని ప్రజిత్ రెడ్డి నామధేయస్య మౌనికా నామధేయస్య వేద్ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం
జితేందర్ రెడ్డి, ప్రశాంతి, ప్రజిత్ రెడ్డి, మౌనిక, వేద్.
Sri Punyalingeshwara Swamy నమః.
శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహా పుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి నమః.
ముందుగా పుణ్యలింగేశ్వర స్వామి దేవాలయానికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
చాలా బాగుందండి. 12 జ్యోతిర్లింగాలు ఒకటే ఆవరణలో చేసిండ్రంటే భక్తులకు చాలా సదుపాయం ఇది. ఈ కృషిని మెచ్చుకోవాలి తప్పకుండా. చాలా సంతోషమైంది ఇక్కడికి వచ్చి.
ఇదే ఇదే పుణ్యక్షేత్రం, ఇదే ఇదే శివయ్య క్షేత్రం.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy క్షేత్రం. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.